రే, ఆ తలకాయ జీవితం చాలు కానీ ఏదైనా ఉద్యోగం చూసుకుని ఉందా లేదా? ఇంకా ఎన్ని రోజులు నేను సాకాల్సింది?
నాన్న, నేను కూడా ఉద్యోగానికి అప్లై చేస్తున్నాను. ఉద్యోగాలు ఏమన్నా చెట్లకు కాస్తున్నాయి అనుకున్నావా?
రే, చూసినాం లేరా నిన్ను, రోజు ఇంటర్వ్యూ పేరు చెప్పి బయటికి పోవడం, ఇంటికి రావడం, బలాదూరుగా తిరగడము. కర్మరా, ఇంత పెద్దవాడైనా నేను సాకాల్సి వస్తా ఉంది.
ఏ తమ్ముడు, ఏరా అంత కోపం ఉన్నావు? సరే టీ తాగు కొద్దిగా.
అక్క వద్దక్క.
బా, ఏం మెంటలా నీకి?
అక్క, నేనంటే నాన్నకి ఇష్టమే లేదు కదక్క. ఇంట్లో ఉన్నానంటే 24 గంటలు తిడతానే ఉంటాడు. ఆ యాక్సిడెంట్ లో అమ్మ బదులు నాన్న పింట బాగుండేది.
నువ్వు మతుండే మాట్లాడుతున్నావురా? అసలు ఏం మాట్లాడుతున్నావు? నాన్నకు నీ మీద ప్రేమ లేదనుకుంటున్నావా? నీ మీద నాన్న కొండంత ప్రేమ ఉందిరా. చూపించినంత మాత్రం ప్రేమ లేదని అర్థమా?
అదంతా ఉత్తుత్త మాటలు లేక, నాన్నకు నా మీద ఏం ప్రేమ లేదు.
సరే, నాన్నకి ఎంత ప్రేమ ఉందో నీ కళ్ళారా నువ్వే చూద్దు. రా, ఇక్కడే ఉండు. నాన్న, అన్నం వడ్డించారా?
నాకు అన్నం వద్దమ్మా.
ఎందుకొద్దు నాన్న? మీరు కరెక్ట్ టైంకి అన్నం తినాలి, ముందుగానే షుగర్ ఉంది.
ఎట్లా తినమంటావమ్మా? వాడిని నానా మాటలు తిట్టాను, నాకు అన్నం సహించడం లేదమ్మా.
మనసులో కొండంత ప్రేమ పెట్టుకుని మళ్ళీ ఎందుకు నాన్న తమ్ముడు నన్నన్ని మాటలంటావు?
నేను గారాబం చేస్తే వాడెక్కడ చెడిపోతాడు అని నా భయమమ్మా. అందుకే వాడిని కఠినంగా మాట్లాడుతూ ఉంటాను.
నా మీద నాన్నకు అంత ప్రేమ ఉందా? ఎంత తప్పుగా అపార్థం చేసుకున్నాను. నాన్న.
నువ్వు ఏడ్చొద్దురా, నువ్వు ఏడుస్తుంటే నాకు కూడా ఏడుపు వస్తుందిరా.
నాన్న.